హాయ్ అండి, ఇవాల్టి వీడియో ఏంటి అంటే మీ అందరికీ నచ్చేది, మీరందరూ మెచ్చేది మన ఛానల్లో అయితే నాకు తెలిసైతే ఆకుకూరలేనండి. సో ఆకుకూరలతో నేను ఒక మంచి రెసిపీ అయితే మీకు షేర్ చేయబోతున్నాను. ఈ మధ్యకాలంలో మన ఛానల్లో ఆకుకూరలతో నేను ఎలాంటి రెసిపీ చేసినా కూడా మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి మీ నుంచి. ఆకుకూరలు మనకు నచ్చినట్టుగా వండుకొని తింటే మంచి టేస్టీగా అయితే ఉంటాయండి. మీరందరూ కూడా నేను ఆకుకూరతో ఎలాంటి రెసిపీ చేసినా కూడా ఇంట్రెస్ట్గా అయితే మీరు వీడియోని అంతా చూస్తున్నారు కాబట్టి ఆకుకూరలతో కొత్త కొత్త వంటకాలు ఇక ముందు మన ఛానల్లో రకరకాలు రాబోతున్నాయండి. వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో నన్ను అడగొచ్చు, నేనైతే రిప్లై ఇస్తాను. అలానే ఎలాంటి రెసిపీ కావాలో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయొచ్చు, నేనైతే మన ఛానల్లో తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇవాళ మన ఛానల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న కాబూలీ శనగలతో చుక్కకూర కర్రీ అండి. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర వేసేయండి. జీలకర్ర ఎక్కువగా వేసుకుంటే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. అలానే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, బిర్యానీ ఆకు ఒకటి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. అలానే ఒక ఎండుమిర్చి కూడా తీసుకోండి. చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఫ్రై చేసుకొని ఆ తర్వాత రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. మనకి ఇక్కడ ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిపోయి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడే అలానే కరివేపాకు కూడా వేసేసుకొని కలుపుకోవాలండి. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ ఐదు కట్టల చుక్కకూర తీసుకున్నాను. అది కూడా చిన్న ఆకులు ఉండే చిన్న కట్టల చుక్కకూర తీసుకున్నానండి. మీరు ఇక్కడ పెద్ద ఆకులు ఉండే చుక్కకూర అయితే మూడు కట్టలు తీసుకోండి, సరిపోతుంది. చుక్కకూరని శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే కడిగి తీసుకోండి. ఆకుకూరల్లో డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చుక్కకూర త్వరగా అయితే మెల్ట్ అయిపోతుందండి, ఎక్కువ టైం అయితే తీసుకోదు. మనం చూస్తుండగానే అంటే విత్ ఇన్ సెకండ్స్లోనే ఇక్కడ మనం ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు, విత్ ఇన్ సెకండ్స్లోనే కుక్ అయిపోద్దండి చుక్కకూర అనేది. ఇక్కడ మీరు చూసారు కదా, కంప్లీట్గా అయితే కుక్ అయిపోయింది చుక్కకూర అయితే. నెక్స్ట్ మనము ఇలా కలుపుకుంటూ ఇంకొంచెం సేపు అయితే ఉడకనివ్వండి అండి. ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయినట్టే. ఇక్కడ మనకి చుక్కకూర త్వరగానే ఉడుకుతుంది. కాకపోతే ఇందులోకి మనం కాబూలీ శనగలు యాడ్ చేస్తున్నాం కాబట్టి కర్రీ ప్రిపేర్ చేసుకుందాం అనుకోవడానికి నాలుగైదు గంటల ముందైతే శనగలు అయితే నానబెట్టుకొని తీసుకోవాలండి. మార్నింగ్ కుక్ చేసుకోవాలి అనుకున్నప్పుడు టైం ఉండదు కాబట్టి ఓవర్ నైట్ నానబెట్టైనా తీసుకోవచ్చండి. ఆ తర్వాత మంచినీళ్ళు యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు వేసి ఉడికించాలండి. త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. లేదు మనం నానబెట్టకుండా ఉడికిస్తే కనుక చాలా టైం పడుతుందండి ఉడకడానికి. ఇక్కడ చుక్కకూరలో ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, అలానే స్పూన్నర కారం అయితే వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ కూడా వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచి అయితే కుక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి రెండు టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి చుక్కకూర పులుపుని టమాటా వేసుకుంటే చక్కగా బ్యాలెన్స్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఉడికించిన శనగలు అరకప్పు అయితే వేసుకోవాలి. పీచు పదార్థమైన ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న కాబూలీ శనగలు తీసుకోవడం వల్ల మన శరీరానికి ఎంతో మేలైతే జరుగుతుందండి. నాన్ వెజ్ తీసుకొని వాళ్ళు శనగలు తీసుకోవడం మంచి ఆప్షన్ అండి. చాలామంది నాన్ వెజ్ అంటే ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి శనగల ద్వారా మంచి ప్రోటీన్ అయితే అందుతుందండి. నాన్ వెజ్లో ఉన్న ప్రోటీన్స్ అన్నీ కూడా శనగల్లో అయితే ఉంటాయి. టమాటో వేసుకున్న తర్వాత మూతను పెట్టేసి ఉడికించండి. ఇలా చేస్తే కనుక త్వరగా అయితే ఉడికిపోతుందండి. మంటను లో ఫ్లేమ్లో ఉంచేసి కుక్ చేయండి. ఇలా ఒక టూ మినిట్స్ కుక్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసేయడమే. ఎంతో టేస్టీగా వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉండే chukka kura chole అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.